నువ్వు ఇక్కడే ఉండు.
పువ్వులు దొంగతనం చేసే వాళ్ళని పెళ్లి కొడుకు వెతుక్కుంటూనే వస్తాడటక్క.
నన్ను ఎలా గుర్తుపట్టావే గౌరీ?
కళ్ళు లేని వాళ్ళు చెవులతో చూడగలరు. నాకు అమ్మ అడుగులు చప్పుడు తెలుసు, అన్నయ్య నడక తెలుసు. అలాగే ఈ దొంగక్క అడుగులు చప్పుడు తెలుసు.
అన్నట్టు మీ అన్నయ్య ఎక్కడున్నాడే?
మొన్నేదో పావును సంపాదించాడక్క, దాంతో డబ్బులు సంపాదిస్తానని పట్నం వెళ్ళాడు.
వాడి మొహానికి పాము ఒకటి, ఏదో వంక. నువ్వు ఇలా కష్టపడుతూనే ఉంటావు, వాడు మాత్రం షికార్లు కొడుతూనే ఉంటాడు.
అలా అనకక్క, నాకు మాత్రం ముందు వెనక ఎవరున్నారు? నాకు వాడు, వాడికి నేను తప్ప.
సరే సరే, ఒక మూర పువ్వులు తీసుకువెళ్తా. ఇందా రూపాయి.
ఇది పావలా ఖరీదుండదు, రోజు రూపాయి ఇస్తుంటావు.
అది పువ్వుల కోసం కాదే, నీ కోసం.
సరే, రేపు ఈ బాకీ అంతా జమ చేసి నీ పెళ్ళయ్యాక ఊరికినే పూలిస్తుంటా.
అలాగే వెళ్ళొస్తా గౌరీ.
సరే అక్క.
అరే, టెంకాయ ఏమైపోయింది? ఏవేంజీ, ఎవరు తీసారే? ఏ నువ్వుగాని తీసేవా? తీసుకోలేదు.
అలా చేస్తే మనకి ఇబ్బంది ఉండదు అనుకుంటున్నా.
అలాగే చేద్దాం.
దొంగిలించింది కాకుండా అబద్ధం ఆడుతున్నావా? ఉండు, నీ పని చెప్తాను.
గణపతి, ఏమైంది?
ఏమయ్యా, నీదేనా ఏనుగు? చూడ్డానికి బారెడు మీసం ఉంది, టింగు రంగాలా ఉన్నావు, దొంగతనం చేయించా బ్రతుకుతున్నావు. ఏమిటయ్యా ఉషు బుషు? రెండు రూపాయలు ఇచ్చి కొన్నాను టెంకాయని.
లక్ష్మి, వారు ఎవరనుకున్నావు? చిన్నబాబు గారు. ఈ గుడి కూడా వారిదే.
ఏం గణపతి, టెంకాయ కొట్టేసావా? ఇంటికి రా, నీ పని చెప్తాను. ఇదిగో ఈ రెండు రూపాయల అమ్మాయికి.
వద్దండి, మీరెవరో తెలియక ఏదేదో అనేశాను.
పర్వాలేదులే, తీసుకో. ఏ గణపతి రా.
ఏ లక్ష్మి, నీ అందమైన చేత్తో నాకింత అన్నం పెట్టిపోవే.
అవతల నేను నీళ్లు తీసుకురావాలి. నీ అందమైన చేత్తో నువ్వే అన్నం పెట్టుకొని తిను బావా.
ఏ లక్ష్మి, ఈ ఇంట్లో నాకు అన్నం పెట్టడానికి ఎవ్వరూ లేరు.
చచ్చా, తినే తిండి కూడా సహించడం లేదు.
ఎక్కడ పూర్ణ?
అన్నయ్య, ఈవేళ శుక్రవారం, దేవాలయానికి వెళ్ళొద్దామని.
నేను అటువైపే వెళుతున్నాను, నిన్ను అక్కడ వదిలిపెడతాను.
వద్దన్నయ్య.
ఏ,
నేను పక్క వీధిలో మాధవి, మల్లి, అరుణ వాళ్ళతో కలిసి వెళ్తానన్నయ్య.
నన్ను మీతో చేర్చుకోండి.
ఏమిటి?
ఊరికే అన్నానులేమ్మా, వెళ్ళు. ఆడవాళ్ళతో నాకేం పని.
ఎంతసేపు అయింది మీరు వచ్చి?
ఓ యుగం గడిచింది. మీకోసమని అన్నయ్య కళ్ళు కప్పి ఇక్కడ పడిగాపులు కాస్తూ కూర్చుంటే ఇప్పుడు ఆమె దర్శనం.
ఏం చేయను, ఇక్కడికి రావాలని నా మనసు పీకుతుంది. కానీ వచ్చి మీతో ఎలా ఏమని మాట్లాడాలో నాకే తెలియటం లేదు.
అదిగో ఆ మీరు గీరు మన్నింపులే వద్దంటున్నాను. నా పేరు పూర్ణిమ అని ఉండగా మీరు ఏమిటి మీరు? ఏది పూర్ణాన్ని పిలవండి.
అది కాదండి,
అదిగో ఆ హండీలు హుండీలు వద్దంటున్నాను.
అది కాదు పూర్ణ.
చాలు చాలు, ఆ పిలుపు ఒక్కటే చాలు. నా గుండెల్లో వేయి మంగళవాద్యాలు మ్రోగుతున్నాయి.
పూర్ణ,
అబ్బబ్బా, ఏమిటండి మీ గొడవ? నా అంతటి నేనే వస్తే ఇలాగే నా వెనక ముందులాడ్డం.
అది కాదు పూర్ణ, మీరెక్కడా మేమెక్కడా? జమీందారు గారింటికి పావులోళ్ళ ఇంటికి ఎంత దూరం ఉందో తెలుసా?
అయితే రండి, ఏడడుగులు నడిచి చూద్దాం. రండి.
హాస్యం కాదు పూర్ణ, ఒకవేళ మన పెళ్ళే జరిగిందనుకో, మా కొంపలో నీకే సుఖాలుండవు.
వద్దు
అప్పుడు ఓ అని పిలిచినా పలికేవాళ్ళు ఉండరు.
వద్దు.
ఏ వద్దని మరి ఇంకేం కావాలి?
ఏమిటా ఈ మొరటోడు? ఎక్కడికన్నయ్యా ప్రొద్దున్నే బయలుదేరావు?
స్నానానికమ్మా.
అక్కడి నుంచి ఎందుకు?
అక్కడి నుంచి గుడికి. ఎందుకు గుడికి ఎందుకు వెళ్తారమ్మా?
లక్ష్మి చూడ్డానికా?
లక్ష్మి? ఏ లక్ష్మమ్మా?
మహాలక్ష్మి.
అవునమ్మా, మహాలక్ష్మిని చూడటానికి వెళ్తున్నాను.
ఇదిగో స్వాములు, ఆగు, ఎందుకంత కంగారు పడతావు? ముందు ఈ విషయం చెప్పు.
ఏమిటమ్మా?
ఏమీ లేదన్నయ్య, పాములాలింటికి స్వాములారింటికి ఎంత దూరం ఉంటుంది?
అదే, అదెంత దూరం ఉండదమ్మా. ఆ రోడ్డు ఉందా, ఆ రోడ్డు దాటితే కాలువ, కాలువ దాటితే దగ్గరేనమ్మా.
అంతే కదూ, మర్చిపోకన్నయ్యా. నేనెప్పుడన్నా పాములాలింటికి స్వాములారింటికి ఎంత దూరం అడిగితే దగ్గరే అని చెప్పాలి.
అలాగే, ఇక వెళ్ళేస్తా.
<laughs>